హాయ్ అండి, welcome to Raji's recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి mango kulfi అండి. స్టవ్తో పని లేకుండా, అసలు స్టవ్ అంటించకుండా ఈజీగా హెల్తీగా చేసుకునే mango kulfi చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఒక బాగా పండిన 2 మ్యాంగోస్ తీసుకున్నాను. పీచు లేకుండా ముక్కలు కట్ చేయడానికి ఈజీగా ఉండే వాటిని తీసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో చూసేద్దామా? ఇప్పుడు ఆ ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. వీటితో పాటు ఒక స్మాల్ కప్పు షుగర్ తీసుకోండి. షుగర్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన క్యాషు వాటర్ లేకుండా తీసుకోండి. అంటే నానబెట్టాలండి క్యాషు, అది కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. ఆ బ్రెడ్ స్లైసెస్కి బ్రౌన్ కలర్ ఉంటుంది కదండి, అది కట్ చేసేసి ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే తీసుకోండి. పాల మీగడ క్రీమ్ దొరుకుతుంది కదండి, పాల మీద మీగడ, అది ఒక స్మాల్ కప్ తీసుకొని క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీగా ఉండాలి. క్రీమీ స్ట్రక్చర్లో మిక్సీ పట్టుకోండి. బ్లెండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా కాకుండా మధ్య మధ్యలో ఆపి ఆపి ఇంటర్వెల్స్ ఇస్తూ మిక్సీ చేయండి. ఇప్పుడు కుల్ఫీ మౌల్డ్స్ దొరుకుతాయి కదండి మనకి, ఇవి నేను అమెజాన్లో తీసుకున్నాను. యాక్చువల్గా నేను జనరల్గా కుల్ఫీస్ ఇంట్లో చేస్తూ ఉంటాను. మీ దగ్గర ఇలాగా కుల్ఫీ మౌల్డ్ ఉంటే తీసుకోండి. కుల్ఫీ మౌల్డ్ లేకపోయినా స్మాల్ టీ కప్స్లో కూడా చేసుకోవచ్చండి. సో ఇది dry fruit powder, dry fruits బాదం, క్యాష్యూ, పిస్తా క్రష్ చేసుకొని, అంటే మరీ మెత్తగా పౌడర్ కాకుండా ఇలా కొంచెం బరకగా చేసుకునేది అడుగున కొంచెం చల్లండి. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్లో క్రీమీ స్ట్రక్చర్లో మ్యాంగో పేస్ట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఫిల్ చేయండి. మొత్తం ఫిల్ చేయకుండా చిన్న గ్యాప్, కొంచెం గ్యాప్ ఇచ్చి ఫిల్ చేయండి. ఇలా ఈ మ్యాంగో పేస్ట్ కుల్ఫీ మౌల్డ్స్ మొత్తంలో కూడా వేసి ఫిల్ చేసుకోవాలి. పిల్లలకి మనం ఎన్ని రకాలు చేసి పెట్టినా కూడా వాళ్ళకి ఐస్ క్రీమ్స్ అలాంటివి చాలా ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఇలాంటి కుల్ఫీస్ ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగాను ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఇలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఒక్కసారి చిన్న ట్యాప్ చేయాలి. అంటే ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా మొత్తం కూడా ఫిల్ అయ్యేలాగా ఒకసారి ఇలా ట్యాప్ చేసి క్లోజ్ చేసేసి దీన్ని 5 to 6 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మినిమం 5 to 6 hours పెడితే సరిపోతుంది. ఇన్ కేస్ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ లేకపోతే టీ కప్స్లో కానీ చిన్న టీ గ్లాసెస్లో వేసి బటర్ పేపర్తో క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి.
5-6 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసి నార్మల్ టెంపరేచర్లో కొంచెం బౌల్లో వాటర్ వేసి ఒక 2 మినిట్స్ ఉంచాక మనం kulfi మౌల్డ్స్ని బయటకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా kulfi రెడీ అయిపోతుంది. దీనికి పైన కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ చల్లుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టపడతారు. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.